జంతువుల వల్ల కూడా భయం ఉంటుంది. ఈ అర్ధ అష్టమంలో గనక రాహుకేతువులు ఉన్నప్పుడు శిక్షలు పొందుట, పనిష్మెంట్స్ ఇచ్చేస్తూ ఉంటారు అనమాట. ఇంట్లో ఆడవాళ్ళు కానీ, మొగుడు కానీ, ఆఫీసర్స్ కానీ, లేకపోతే గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ ఎవరో ఒకళ్ళు చిన్న చిన్న పనిష్మెంట్స్ ఉంటాయన్నమాట. అలాగే జంతువుల భయం, రాహు వల్ల జంతువుల భయం ఉంటుందన్నమాట. ఆ పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు, ఆవే కదా దండం పెట్టుకుందాం, దాన్ని దండం పెడుతూ ఉంటాడు తోకకి, అది తిరిగి పెట్టి ఒక తన్ను దండం పొడుస్తుంది అనమాట. ఎంత గోవైనా మరీ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవడానికి ప్రయత్నం చేయగలరు. దూరం నుంచి దండం పెట్టినా అదే ఫలితం వస్తుంది. దగ్గరికి వెళ్ళిపోయి ముట్టేసుకుని, కాళ్ళు పట్టుకుని, తోకట్టుకుని, కొమ్ములు పట్టుకుని, గంగడోలు పట్టుకుని దండం పెట్టుకోకండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి అవి రేగుతూ ఉంటాయి. అటువంటి సమయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా అటువంటి వాళ్ళు ఇటువంటివి చూసుకోవాలి. తరచుగా ప్రయాణాలు, అక్కర్లేని ప్రయాణాలు చేస్తూ ఉంటాడు అనమాట. మనస్థిమితం లేకపోవడం, ఆందోళన, ఏటో తెలియదు, కంగారు తెలియదు, వాడు కంగారు పడిపోతూ ఉంటాడు, ఎదరవాడిని కంగారు పెట్టేస్తాడు. తర్వాత రాహు భాగ్యస్థానానికి వస్తే అలా ఉంటుంది. అంటే 9th ప్లేస్లోకి ధన నష్టం, అక్కడ కూడా ఏం బాగోదు, అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏవి కూడా అవ్వవు. పశు నష్టం, ఎవరైనా పశువులు వ్యాపారం లేకపోతే ఇంట్లో పశువులు ఉండడం కానీ, నచ్చిపోవడం, రోగాలు రావడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. వ్యాపారంలోనూ వ్యవహారంలోనూ చిక్కులు వస్తూ ఉంటాయి ఎప్పుడు కూడా అన్నమాట. అవి జాగ్రత్తగా చూసుకోవాలి. అట్లాగే రాహు కానీ కేతు కానీ 10లో ఉంటే రావాల్సిన బాకీలన్నీ కూడా వస్తూ ఉంటాయి. అప్పటిదాకా ఇవ్వని బాకీ కూడా ఎవరో ఒకటి పట్టుకొచ్చి ఇస్తాడు. కొత్త కొత్త కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభిస్తాడు అనమాట. నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తుంటాడు. ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. మనోడరా గొప్ప పని చేశాడని చెప్పి అంటారు. పలుకుబడి పెరుగుతుంది, సుఖము సౌఖ్యము కూడా కలుగుతుంది. అలాగే రాహుకేతు లాభస్థానం అనమాట. దశమం ఏకాదశం అంటే లాభస్థానం. మనం 11ంట ఉన్నాడు అని అనడం కంటే లాభంలో ఉన్నాడు అని అనడం నేర్చుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే ధనలాభం, కుటుంబం సౌఖ్యం, నూతన వస్తు వస్త్రలాభాలు కూడా ఉంటాయి. బాగా వాడతాడు, అతన్ని కొనుక్కుంటాడు, ఒంటికి రాసుకుంటాడు శుభ్రంగా. అధికారులు మొదలగు వారితో స్నేహలాభాలు ఉంటాయి. పెద్ద పెద్ద అధికారులు కూడా పిలుస్తారు గౌరవంగా, లాభం, ఈయన యొక్క మాటలు వింటూ ఉంటారు. మీ సలహా చెప్పండి సార్ అంటూ ఉంటాడు అనమాట. వీడు ఆశ్చర్యపోతాడు అప్పటిదాకా ఉన్నవాడు. ఎందుకంటే రాహుకేతువులు కనుక లాభస్థానంలో ఉంటే ఇచ్చేటువంటి గౌరవమైనటువంటి ప్రధానమైనటువంటి జీవితం ఇంకా ఏ స్థానంలో ఉన్నా రాదనమాట. చాలా చాలా గొప్పదనమాట.
తర్వాత ధాన్యలాభం, ధనలాభం చాలా బాగుంటుంది. అలాగే రాహు కానీ కేతు కానీ ద్వాదశంలో ఉంటే ఎలా ఉంటుంది? అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఏవి కూడా అవ్వవు అనమాట. ద్వాదశ రాహువు అంటారు. ఖర్చు అనమాట. దీనికి ఖర్చు స్థానం, ఏ స్థానం అంటారు దీన్ని. కష్టాలు నష్టాలు ఉంటాయి, చిక్కులు అబో బోల్డు, ఒకటి అలాగానే ఇంకో చిక్కు వస్తుంది అనమాట. రావాల్సిందే రాదు, ఇవ్వవలసిందేమో తప్పదు. మీకు ఎవడైనా ఇవ్వాలనుకున్నాడు డబ్బులు వాడు ఇవ్వడు, మీరు ఇచ్చేటువంటి వాడు మాత్రం దగ్గర కూర్చుంటాడు, అప్పు చేసి మరి ఇవ్వాలి మీరు. అనవసర ధన వ్యయం, ఖర్చు అంతా కూడా అక్కర్లేదనమాట. పనికి మళ్ళీ అన్నీ కొంటూ ఉంటాడు, ఇంట్లో వాళ్ళే కొంటారు. లేకపోతే కంటికి సంబంధించిన వ్యాధులు. రాహు ప్రత్యక్షంగా అండి కంటికి అధిపతి. రవి రాహు ఇద్దరు కూడా కంటికి అధిపతి. రవి రాహు కనుక పాపస్థానాలలో కనుక ఉంటే, ద్వితీయంలో ఉంటే, ఇతర పాపగ్రహాల చేత చూడబడితే వాడు గుడ్డివాడైపోతాడండి. అంత దారుణంగా ఉంటుంది అనమాట. లేదా ఆయా దశాంతర దశలో వచ్చినప్పుడు కూడా ఏదో ఒక రకంగా చూపు తగ్గిపోవడం కానీ, ఉండేటువంటి డిగ్రీలను బట్టి చూపు తగ్గిపోవడం కానీ, పూర్తిగా బ్లైండ్నెస్ రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. రాహు రవి కంటి మీద ప్రభావం చూపిస్తారనమాట. తర్వాత అధికారులతో భేదాభిప్రాయాలు వస్తాయి. ఏదో విధంగా మాటకు మాట పడకపోవడం, ఆయన అన్నది ఈయనకి నచ్చదు, ఈయన అన్నది ఆయనకి నచ్చదు, శత్రుత్వం మిగులుతుంది. పైగా భయం, ఏదో భయం, వాడు ఏదో చేసేస్తాడేమో అధికారి, నాకు ట్రాన్స్ఫర్ చేసేస్తాడేమో, లేకపోతే ఇదా అదా అని భయం. పైగా స్థాన చలనం కూడా కలుగుతుంది, స్థాన భంగం కలుగుతుంది. స్థాన చలనం స్థానభంగం అంటే ఆ ఊరు వదిలిపెట్టి ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతాడు, అక్కడ కూడా ఫెయిల్ అయిపోతాడు అనమాట. స్థాన భంగం అంటే అది. కాబట్టి ఇటువంటి స్థితిలో ఎవరైనా ఉన్నట్లయితే ఆయా గ్రహాలకి ఆ ప్రకారంగా దానాలు చేసుకుంటే అనేక రకాల ఉపయోగాలు ఉంటాయి. ఏది చేసినప్పటికీ కూడా దానం చేయాలి. చాలామంది అనుకుంటారు, నేను 1,00,000 రూపాయలు పెట్టి ఉంగరం కొనుక్కున్నాను, వజ్రపు ఉంగరం అనుకుంటాడు అనమాట. అది ఏమీ ఉండదు. దానివల్ల ఫలితం కంటే జనరల్గా వజ్రం పెట్టుకుంటాం, లక్షల మీద ఉంటుంది. 1,00,000 రూపాయలు పెట్టి వజ్రం కొనుక్కోవడం కంటే ఒక 20 కేజీల బొబ్బర్లు కొని 20 మంది బ్రాహ్మణులకి శుక్రవారం దానం ఇచ్చినట్లయితే దానికంటే గొప్ప ఫలితం ఇస్తుంది. దోషం ఉన్నప్పుడు ఎప్పుడు దానం చేయాలి, కానీ ఏదో మనం తెచ్చిపెట్టుకున్నామంటే అది కాదు. ఒకవేళ అలా వజ్రపు ఉంగరం నువ్వు పెట్టుకున్నప్పటికీ కూడా ఈ దానం చేస్తేనే ఫలితం ఉంటుంది, అలా లేకుండా ఫలితం రాదు. కాబట్టి అదేదో మన దగ్గరే ఉంది 1,00,000 రూపాయలు ఉంగరం అని చెప్పి అనుకుంటాం, అది కాదు. ఎప్పుడు పోవాలి, బయటికి పోవాలి. ఏదో ఒకటి దానం చెయ్యి, ఏదో ఒకటి ధర్మం చెయ్యి.
అప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్ అవుతావు జీవితంలో. ఏ గ్రహాలకైనా జాతకంలో బాగోలేకపోయినప్పుడు ఆ విధంగా దానాలు చేసుకుంటే, ధర్మాలు చేసుకుంటే, పూజలు చేసుకుంటే అది సక్సెస్ అవుతూ ఈ జన్మకి పరజన్మకి కూడా మోక్షం కలుగుతుంది. శుభం, స్వస్తి.
సార్ చాలా బాగుంది సార్. ఈవేళ రాహు కేతువుల గురించి మీరు చెప్పినది అద్భుతంగా ఉందండి.
సార్ నమస్తే సార్, ఇది గోచారంలో రాహుకేతువుల పాత్ర కదా సార్ ఇది?
అవునండి, అంతే.